వైట్ పెయింట్ మీద
వెనక్కి రా మేడం.
వాయిస్ ఇస్తారా సార్?
మాట్లాడొచ్చా? ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ నమస్కారం. మొన్నే సాటర్డే అంటే వెంకటేశ్వర స్వామి ఫేవరెట్ డే రోజు మా love me if you dare cinema release అయ్యి మంచిగా ఒక గుడ్ సక్సెస్తో థియేటర్లకు జనాలు రావట్లేదు అన్న టైంలో జనాలు వచ్చి మా మూవీని మంచి బ్లెస్సింగ్ ఇచ్చారు. Thank you, thank you so much. శ్రీవారి దర్శనం బాగా అయింది. ఆ, ఇంతకంటే మంచి మాకు బ్లెస్సింగ్ దొరకదు. అందుకే ప్రతి సినిమాకి మాకు రిలీజ్ అవ అయిన వెంటనే ఒక వన్ టూ డేస్లో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి వస్తాం. చాలా రిఫ్రెషింగ్ ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అండ్ thank you Venkateswara స్వామి మమ్మల్ని దీవించారని కోరుకుంటూ ఆ, సినిమాకి వెళ్ళండి, love me if you dare చూస్తూ ఉండండి నెక్స్ట్ సినిమాలు వచ్చేదాకా. I hope అందరికీ నచ్చుద్దని. Thank you, thank you media వాళ్ళందరికీ. ఒక పాజిటివ్ మెసేజ్ సెల్ఫిష్ ఉంది, దాని తర్వాత సితారా ప్రొడక్షన్లో ఒక సినిమా ఉంది, అది త్వరలో అనౌన్స్ చేస్తాను. Thank you, thank you.
Release అయింది. చాలా బాగా రెస్పాన్స్ వస్తుంది. వెరీ డిఫరెంట్ కంటెంట్ మూవీ అనేసి. మాది మేమందరం వెంకటేశ్వర స్వామి భక్తులం, మా ఫ్యామిలీ అంతా. సో ఏ మూవీ రిలీజ్ తర్వాత అయినా స్వామివారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకొని వెళ్తాం. ఆయన ఆశీస్సులు ఎప్పుడు మా మీద, మా బ్యానర్ మీద, ఇప్పుడు హీరోగా పరిచయం చేసిన మా బ్రదర్ ఆశీష్ మీద ఉంటుందని.
Game changer అన్నారు.
Game Changer is a very different story. Hopefully we're coming by October.
రాష్ట్రంలో బ్రహ్మాండంగా వర్షాలు పడాలి, పడి రైతులంతా కూడా సుభిక్షంగా ఉండాలి. రైతులు బాగున్నప్పుడే ఈ రాష్ట్రం బాగుంటుంది అని గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నమ్మినవారు. శుభసూచకంగా మనకు వర్షాలు కూడా వస్తూ ఉన్నాయి. వర్షాలు రావటం అంటే, ముందు వర్షాలు వస్తున్నాయంటే దాని వెనక జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారనేది ఈ రాష్ట్రం అంతా నమ్ముతుంది. వరుణదేవుడు మొదట పైలట్గా, జగన్మోహన్ రెడ్డి గారికి పైలట్గా ముందు రావటం జరుగుతుంది. దాన్ని అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్ముతారు. బాగా వర్షాలు వచ్చి ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి కావాలని దేవుణ్ణి కోరుకోవటం జరిగింది. వాడు ప్రశాంత కిషోర్ కాదు, వాడు అశాంతి కిషోర్. అశాంతి కిషోర్ కానీ మాటలు, వాని మాటలకు వాని మంత్రాలకు చింతకాయలు రాలవు, లేదా పిల్లి జాపిస్తే ఉట్లు దిగవనేది వాడు గుర్తుపెట్టుకోవాలి. అతను ఏదైతే ప్రశాంత్ కిషోర్ రాజకీయంగా కూడా అతను ఒక పార్టీని పెట్టి ఒక పార్టీలో చేరో అతను సఫలీకృతం కావాలని కూడా ప్రయత్నం చేయడము జరిగింది. శకునం పలికిన బల్లి కుడితిలో పడినట్టు వాడు ఎక్కడ కూడా సక్సెస్ కాలేదు కాలేదనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ప్రశాంత్ కిషోర్ వాడు తెలుగుదేశం పార్టీ వైపు చేరి అశాంతి కిషోర్గా మారినాడు. అతని మాటలను నమ్మి తెలుగుదేశం పార్టీలో చాలామంది ఒక రూపాయికు రూపాయిన్నర బెట్టు కాయటం జరుగుతూ ఉంది. వారికి అందరికీ తెలియజేసేది, రెండు వేల పంతొమ్మిదిలో ఏవైతే రిజల్ట్స్ ఉన్నాయో ఆ రిజల్ట్సే పునరావృతం కాబోతున్నాయి. ఖచ్చితంగా ఏదైతే ఈరోజు తెలుగుదేశం పార్టీ బెట్టు కాస్తుందో మూలుగుతున్న నక్క మీద తాటికాయ అన్నట్లుంటుంది. వాళ్ళు ఓడిపోవటం ఖాయము. దాంట్లో బెట్టు పెట్టుకుని డబ్బులను కూడా పోగొట్టుకుంటారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా ఇప్పుడు సెల్ఫ్ ప్రొటెక్షన్, ఎవరైనా వారి ధనమాన ప్రాణాలను కాపాడుకోవటానికి ఫస్ట్ జడ్జి అతనే. ఎవరైతే నష్టపోతున్నాడో, ఎవరైతే ధనమాన ప్రాణాలను కోల్పోతున్నారో ఆ వ్యక్తే తన ధనాలను, మానాన్ని, ప్రాణాన్ని కాపాడుకోవాల్సిన ప్రాథమిక బాధ్యత వారిపైనే ఉంటుంది. అందులో భాగంగానే అక్కడ రిగ్గింగ్ జరిగింది. అక్కడ ఖచ్చితంగా వాళ్ళు ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కుట్రలు కుతంత్రాలతో ఓట్లను వేసుకుంటున్నారనే భావనతో పోవటం అక్కడ జరిగింది. అంతకు తప్ప ఎక్కడ కూడా మన ఎలక్షన్ ప్రక్రియకు విఘాతం కలగలేదు. కలిగిన దగ్గర మనం ఖచ్చితంగా రీపోల్ను కూడా అడగటం జరిగింది. చేతనైతే వాళ్ళు రీపోల్కు కూడా వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అదే కాకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు లండన్కు పోయే ముందు అసెంబ్లీలో నూట యాభై ఒకటికి పైన ఇరవై రెండుకు మించి పార్లమెంటులో వస్తామని చెప్పడం జరిగింది. అదే కాకుండా మా పార్టీ వాళ్ళు డేటును, టయాన్ని, ప్లేసును కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చి ఆయన కూడా ఆయనకు పది వస్తాయా, ఇరవై వస్తాయా, లేదా నూట డెబ్బై ఐదుకు మూడు వందలు వస్తాయా, ఏదో కూత కుయ్యాలి కదా, ఊరికే ప్రజలను మభ్యపెట్టడానికి అతను ఏం మాట్లాడకుండా ప్రజలకు వదిలేసడం జరిగింది. వారి మాటలు నమ్మి ఎవరైనా బెట్టులు కడితే ఆ బెట్టు కట్టిన వాళ్ళు నష్టపోతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈ రాష్ట్రంలో ఆయన చేసిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన సామాజిక న్యాయం, అంతకు మించి ఈ రాష్ట్ర ప్రజలకు తన ప్రాణాన్ని ప్రాణంగా అడ్డం వేసి ఆయన పరిపాలన చేయడం జరిగింది. అందుకోసమే ఫుల్ కాన్ఫిడెన్స్గా ఆయన అసెంబ్లీలో నూట యాభై ఒకటికి పైన, పార్లమెంటులో నూట ఇరవై రెండుకు మించి మాకు సీట్లు రాబోతున్నాయి. ఖచ్చితంగా మేము జూన్ తొమ్మిది టైం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, ప్లేస్ వచ్చేసి రుషికొండ, విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. రెండోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అని ఆయన ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ దేశం ఒక్కసారి నిర్ఘాంతపోయే విధంగా, ఈ దేశం అత్యంత సంతోషపడే విధంగా రిజల్ట్స్ కూడా రాబోతున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
దైవం శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారిని కుటుంబ సమేతంగా వచ్చి దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందడం జరిగింది. ఎన్నికలు జరిగిన తర్వాత రావటం, మరి ఎన్నికల్లో ప్రజలు చూపించిన ఆదరాభిమానాలు మరి భగవంతుని ఆశీస్సుల రూపంగానే వచ్చాయని భావిస్తూ ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలం ఈ రాష్ట్రంలో జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పేద బడుగు బలహీన హరిజన గిరిజన వర్గాల ప్రజలు సుఖంగా సంతోషంగా ఉంటూ పేదవాడు కూడా ఇంగ్లీషు విద్య అభ్యసించే అవకాశాన్ని కల్పించుకొని ఈ రాష్ట్రం విద్యారంగంలో వైద్య రంగంలో అభివృద్ధి చెందుతూ పేదవాడు సుఖంగా సంతోషంగా ధైర్యంగా ఉన్న పరిస్థితిలో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అవకాశాన్ని ఇమ్మని భగవంతుని కోరాము. అలానే ప్రజలు చూపిస్తున్న ఈ ఆదరాభిమానాలు చిరకాలం మా మీద, మా పార్టీ మీద, మా నాయకుల మీద ఉండాలని కోరుకున్నాం.
ప్రతిపక్షాలు నూట ఇరవై సీట్లు వస్తాయి మాకు, నెక్స్ట్ మేము వస్తాం.
మేము నూట డెబ్బై ఐదు వస్తా ఉన్నాం. వాళ్ళ మాట నమ్మినప్పుడు అది చెప్పు, మా మాట నమ్మినప్పుడు మా చెప్పు. నూట డెబ్బై ఐదు వస్తున్నా అని చెప్పాం కదా.
మీ
ఈవీఎం ధ్వంసం చేయడం ఎలా
ఈవీఎం ట్యాంపరింగ్ చేయడం అనేది రెండు వేల పంతొమ్మిదిలో మరి అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు ఎందుకు చేసుకోలేకపోయాడు అని అడుగుతున్నాం. జరుగుతుంది అనుకుంటే అధికారంలో ఉన్నవాడు చే చేస్తాడనుకుంటే చంద్రబాబు నాయుడు ఆ రోజు చేసి ఉండాలి కదా. అవన్నీ అపోహలకు గురై గెలిచినప్పుడు మా బలము, ఓడినప్పుడు ఈవీఎంలో మోసము, అధికారులు మోసం. ఇవాళ ఈ రాష్ట్రంలో అధికారులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారని ఒక భావన ప్రజల్లో కల్పించారు. అధికారులు అందరూ ఆ విధంగా లేకపోయినప్పటికీ మెజార్టీ పీపుల్ ఉన్నారని అపోహ కల్పించారు. మరి వాళ్ళ వాళ్ళ సహకారంతో ఇవన్నీ కూడా వాళ్ళే చేశారేమో అని మేము భావిస్తున్నాం.
మాచర్ల ఈవీఎంలు చేశారు కదా అది.
అనేక ప్రాంతాల్లో జరిగాయి. మాచర్ల అనేది గుంటూరు పల్నాడు జిల్లా, మీ జిల్లాలో జరగలేదా? కాళహస్తిలో, కాళహస్తి ఎక్కడది, ఎవరు గుప్తా, అనేక ప్రాంతాల్లో జరిగాయి. వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరికించడానికి ఆ ప్రాంతంలో వీడియోలు గట్టా క్లిప్పింగ్లు తీసి ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ చేసిన దౌర్జన్యాలు అంతా కూడా ప్రజలు గమనించారు. ఓటమితో ఓ ప్రెస్టేషన్లో చంద్రబాబు నాయుడు కానీ ఇతర నాయకులు కానీ వాళ్ళ అనుచరులకు ఒక ఆదేశాలు ఇచ్చారు, ఎలాగా ఓడిపోతున్నాం కాబట్టి దౌర్జన్యాలు చేయండి, దుర్మార్గపు చర్యలు చేయండి అనేది. వాస్తవాలు ఏంటనేది ప్రజలు గమనించారు. ఒకటి, రాష్ట్రంలో ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నారని, ముఖ్యంగా మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులుగా ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు, అందులో ఒక రూపాయలు లంచగొండితనం లేని సంక్షేమ కార్యక్రమాలు అందుకున్న ప్రజలు కృతజ్ఞతాభావంతో ఉన్నారు. రాష్ట్రంలో మహిళా ఓటర్లు ఎక్కువ ఓటింగ్కి వెళ్ళటం వలన చంద్రబాబు నాయుడు గారికి భయం, జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యం కలిగారు.